Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలారు, చింతామణి, అనంతపురం, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, మదనపల్లి అన్ని మార్కెట్లో ఈరోజు మనం టమాటా ధర ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ ఈరోజు 30 కేజీల బాక్స్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 500 rupees to 1600 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 30 కేజీల బాక్సు. అలాగే ఇంకా 15 కేజీల బాక్స్ వచ్చేసి 200 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 200 rupees to 700 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. మనం చెప్పేదేమంటే రైతులందరికీ ఎక్కువగా దొరికే టాప్ రేట్లు చెబుతామండి. ఎందుకంటే ఇప్పుడు ఒక లాట్ 2000 వేసి మండి మొత్తానికి ఏదో ఒక లాట్ 2000 వేస్తారు, లేదంటే మండి మొత్తానికి చిన్న బాక్సు 1000 వేస్తారు. ఇయే టాప్ ధరలు అనుకుంటే అది తప్పండి. రైతులందరికీ ప్రతి ఒక్క రైతుకి దొరికే రేటే మనం ఎక్స్పెక్టేషన్ రేట్లు చెప్పేది. ఎక్కువ శాతం అయితే పెద్ద బాక్సు 1200, 1300, 1400 సూపర్ క్వాలిటీ అంటే, చిన్న బాక్స్ వచ్చేసి 600, 650, 700, 750, 800. ఈ ధరలు అయితే పక్కా అయితే ఈరోజు జరిగే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.